రైల్వే స్టాండింగ్ కమిటీ చైర్మన్, అనకాపల్లి parliament సభ్యులు డాక్టర్ సి.ఎం రమేష్ గారి ఆధ్వర్యంలో ఆంధ్రప్రదేశ్ కూటమి ఎంపీలు మంగళవారం ఢిల్లీలో కేంద్ర రైల్వే మంత్రి అశ్విని వైష్ణవ్ గారితో భేటీ అయ్యారు. రాష్ట్ర రైల్వే సమస్యల పరిష్కారానికి సంబంధించి వివిధ అంశాలపై సుదీర్ఘ చర్చ జరిగింది. సమావేశం అనంతరం సి.ఎం రమేష్ మాట్లాడుతూ విశాఖ రైల్వే జోన్ నిర్మాణానికి టెండర్లు పిలిచినందుకు, అమరావతికి కొత్త రైలు లైన్ మంజూరు చేసినందుకు కేంద్ర మంత్రికి ధన్యవాదాలు తెలిపారు. అదేవిధంగా రాష్ట్రంలోని రైల్వే సమస్యలను మంత్రి దృష్టికి తీసుకువచ్చారు. వీటిలో స్టేషన్ల ఆధునీకరణ, కొత్త రైళ్ల ఏర్పాటు, రైళ్ల పొడిగింపు, ఆర్ఓబీలు, ఆర్యూబీల నిర్మాణం, స్టేషన్లో రైళ్ల నిలుపుదల వంటి అంశాలు చర్చకు వచ్చాయి. కూటమి ఎంపీలు తమ నియోజకవర్గాల్లో రైల్వే సమస్యలను మంత్రి ముందు వివరించారు. దీనిపై కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ సానుకూలంగా స్పందించి త్వరలో చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు. ఈ సమావేశంలో పాల్గొన్న కూటమి ఎంపీలు లావు శ్రీకృష్ణదేవరాయలు, హరీష్ బాలయోగి, కేశినేని శివనాథ్, బస్తిపాటి నాగరాజు, ఉదయ్ శ్రీనివాస్, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, తెన్నేటి కృష్ణప్రసాద్, బైరెడ్డి శబరి, దగ్గుమల్ల ప్రసాదరావు, పుట్టా మహేష్ కుమార్, కలిశెట్టి అప్పలనాయుడు తదితరులు.